ఓం శ్రీ గురుభ్యో నమః. పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలోని రాజధర్మం పాఠం. కవి శ్రీకృష్ణదేవరాయలు. చదవండి, ఆలోచించండి, చెప్పండి. బుద్ధిమంతుడు సాధించు బుద్ధి చేత, బాహుబలుడు జయించు దౌర్బలము చేత, యోగ్యుడైన నరేషుడు యుక్తి చేత, కార్యసిద్ధిని చెందును కౌరవేశ. విదురునీతి ద్వితీయాశ్వాసంలోని ఇరవై ఆరవ పద్యం. క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. బుద్ధిబలం గొప్పదా, భుజబలం గొప్పదా? యోగ్యుడైన రాజు ఎలా పనులు చక్కబెడతాడు? అనుకున్న పనిని సాధించాలంటే ఎలా ప్రయత్నించాలి? పాఠ్యభాగ ఉద్దేశం: గొప్ప నాయకులుగా ఎదగడానికి అవసరమైన లక్షణాలు, సామర్థ్యాలను తెలుపుతూ విద్యార్థులలో నాయకత్వ లక్షణాలను పెంపొందింపచేయటం ఈ పాఠం ఉద్దేశ్యం. కవి పరిచయం. శ్రీకృష్ణదేవరాయలు పదహారవ శతాబ్దానికి చెందినవారు. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన తుళువ వంశ ప్రభువు. సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషలలో పండితుడు. సంస్కృత భాషలో మదాలస చరిత్ర, సత్యవధూ ప్రీణనము, జ్ఞానచింతామణి, రసమంజరి మొదలైన మధుర కావ్యాలు రచించారు. అష్టదిగ్గజ కవి పండితులను పోషించడంతో పాటు తెలుగులో ఆముక్తమాల్యద ప్రబంధాన్ని రచించారు. సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మురురాయరగండడు, ఆంధ్రభోజుడు ఆయన బిరుదులు. రాయలివారి రచనల్లో సామాన్య జనుల జీవితాలలో కనపడే చిన్న చిన్న సంగతులే అద్భుత రసాత్మక ఆవిష్కరణలవుతాయి. రాయలు తన చిన్నతనంలో సామాన్య ప్రజల మధ్య తిరుగుతూ వారి జీవితాలను సూక్ష్మంగా పరిశీలించి ఉండి ఉండడం వల్ల సహజ సుందర వర్ణనలు వారి రచనల్లో కనిపిస్తాయి అని ప్రతీతి. తెలుగు సాహిత్యంలో ఈ యుగాన్నే ప్రబంధ యుగం అని అంటారు. ఈ పాఠ్యభాగం ఆముక్తమాల్యదలోని చతుర్థాశ్వాసం నుండి గ్రహింపబడింది. ప్రక్రియ ప్రబంధం. ప్రకృష్టమైన గొప్పదైన బంధం కలది ప్రబంధం. పురాణేతిహాసాల నుండి ఏదైనా చిన్న కథాంశాన్ని గ్రహించి కవులచే అష్టాదశ వర్ణనలతో పెంచి పోషించి స్వతంత్ర కావ్యంగా రాయబడేది ప్రబంధం. కథావస్తువు ఆద్యంతం ఉంటుంది. కథకు, పాత్రపోషణకు, భావ సంపదకు తగిన స్థానం ఉంటుంది.
నేపథ్యం: యామునాచార్యులు తన శాస్త్ర పాండిత్యంతో పాండ్యరాజును జయించి అర్ధరాజ్యం గెలుచుకున్నాడు, పరిపాలన చేస్తున్నాడు. క్షాత్రధర్మంతో యుద్ధాలు, యజ్ఞాలు, దానధర్మాలు చేశాడు. గురువైన శ్రీరామమిశ్రుని ఉపదేశంతో రాజ్యాన్ని కుమారునికి అప్పగించి రాజధర్మాలను బోధించే సందర్భంలోనిది ఈ పాఠం. ఏ పట్టున విసువక రక్షాపరుడవు గమ్ము ప్రజల చక్కి విపన్నుల్ గూపెట్టిన విని తీర్పుము కాపురుషుల మీద నిడకు కార్యభరంబుల్. కుమారా, పాలకుడు తాను ఎటువంటి కష్టాల్లో ఉన్నా విసుక్కోకుండా ప్రజలను కాపాడాలి. ఆపదలో ఉన్నవాళ్ళు తనను ఆశ్రయించి తమ బాధలు చెప్పుకున్నప్పుడు వాటిని శ్రద్ధగా విని వారి బాధ పోగొట్టాలి. ముఖ్యమైన కార్యక్రమాలను, బాధ్యతలను చెడ్డవాళ్లకు అప్పగించకూడదు. మొదలబెనిచి పిదపగుదియింపనెవ్వాడు తనదు తొంటిహీన దశదలంపడు అలుగు కానశీలమరయుచు క్రమవృద్ధి బెనిచి వేళ వేళ పనులు గొనుము. ఎంత మంచివాడినైనా ముందు గొప్ప స్థాయిలో ఉంచి తరువాత అతని స్థాయిని తగ్గించకూడదు. అతను గతంలోని తన తక్కువ స్థితిని గుర్తించడు. ఇప్పుడు తన స్థాయిని తగ్గించినందుకు పాలకుడిని ద్వేషిస్తాడు. కనుక అతని ప్రవర్తనను గమనిస్తూ క్రమంగా అతని స్థాయిని పెంచుతూ సమయానికి తగ్గట్లుగా పనులు చేయించుకోవాలి. నీతిన్ దాన తలంచి చేయన్ పనిగాని కాకపోనీ బలవ్రాతార్ధాఢ్యత నిమ్మినుండక వరున్ బ్రోవన్ మంత్రియంచున్ గుణాతీతున్ గుమ్మడికాయ ఎంతయగు ముత్తెంబై మనంబేర్పన్ అట్లే తానాతని చేతిలో బ్రతుకువాడే యౌజుమీ మీదటన్. రాజుకు తగిన మంత్రి అవసరం. తగిన మంత్రి దొరక్కపోతే రాజు తానే రాజనీతిని అనుసరించి పనులు చేసుకోవాలి. ఆ పనులైనా కాకపోయినా ధనబలాలుంటాయి కనుక ఇబ్బంది ఉండదు. అలా కాకుండా గుణహీనుడైన వాడిని మంత్రిని చేస్తే అతడు రాజుకు లోబడి ఉండడు, పైగా రాజే అతనికి లోబడి ఉండాలి. అటువంటి మంత్రి గుమ్మడికాయంత ముత్యం లాంటివాడు కనుక అతడు ప్రమాదకరం. మంత్రి లేకుండానైనా రాజ్యం నడుస్తుంది, కానీ గుణహీనుణ్ణి మాత్రం మంత్రిని చేయకూడదు.
గుమ్మడికాయంత ముత్యం అంటే ధరించడానికి వీలు కానంత పెద్ద ముత్యం. గుమ్మడికాయంత ముత్యాన్ని ధరించిన వాడు దానిని మోయలేక ఎలా బాధపడతాడో, గుణహీనుణ్ణి మంత్రిగా చేస్తే రాజు కూడా అలా బాధపడతాడు అని భావన. ధనముఖ్యము కేవలమే పనికిన్ రాదాస్థగలిగి పలువురు ప్రభువుల్ పనిసేయక తద్వశ్యంబునకు నలోభానుశంస్యముల్ రుతముజలుల్. ఏ పనైనా కేవలం ధనంతోనే సాధ్యం కాదు. అధికారుల సహాయం కూడా ఉండాలి. వాళ్ళు ఆసక్తిగా పనిచేయడానికి తగినంత వేతనం ఇవ్వాలి. వాళ్ళ పట్ల పిసినారితనం, క్రూరత్వం ఉండకూడదు. సత్ప్రవర్తన, నిబద్ధత కలిగి ఉండాలి. మిత్రత్వం కలిగి ఉండాలి. మొదలనే యొరుదల కానించెదరంగానాడకు ఆత్మజింతింపు పదింబదిగ మృషయేని మరివిడు ముదస్తుగాన్గాకయుండ ఒక్క మతమునన్. కొందరు సన్నిహితులు కూడా ఎప్పుడూ చాడీలు చెబుతుంటారు. వాళ్ళని వెంటనే బెదిరించి తిట్టి దూరం చేసుకోకూడదు. వాళ్ళ మాటలు నిజమో కాదో బాగా పరీక్షించాలి. అబద్ధమే చెబుతున్నారని తేలినా వెంటనే ఉద్యోగం నుంచి తొలగించకూడదు. ప్రమాదం లేని చోట వాళ్ళను నియమించాలి. వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. దేశ వైశాల్యమర్థసిద్ధికి మూలము ఇలయొకింతైన కుంట కాల్వలు రచించి నయము పేదకు నరింగోరునను నొసంగి ప్రబల చేసిన అర్థధర్మములు పెరుగు. దేశాన్ని విశాలం చేస్తే ఆదాయం పెరుగుతుంది. ఒకవేళ నేల చిన్నదైతే చెరువులను కాలువలను తవ్వించాలి. పేదవాడు డబ్బు రూపంలో చెల్లించే పన్నును, పంట రూపంలో చెల్లించే పన్నును తగ్గించాలి. వాళ్ళ ఆర్థిక స్థితిని మెరుగుపరిస్తే ధర్మార్థాలు సిద్ధిస్తాయి. ప్రజల విసిచన్నన్ బిలువక అప్పసులన్ గొలుచు నమ్మి ఇండ్లింధనంబున కాయననెడు కలని నక్కైన యధికారిగల నృపతికిన్ ఏడు దీవులుగొన్న సమృద్ధి లేదు. ప్రజలు కరువు కాటకాలతో పంటలు నష్టపోయి బతుకలేక దేశం విడిచిపోతే అధికారులు పట్టించుకోవాలి. వాళ్లను రప్పించి సాగుబడికి వసతులు కల్పించి వారు కోలుకునేటట్లుగా చేయాలి. అంతే తప్ప వాళ్ళు వదిలి వెళ్ళిన పశువులను, ధాన్యాలను అమ్ముకుని వాళ్ళ ఇంటి కలపను వంట చెరుకుగా వాడుకోవచ్చని సంతోషించే అధికారి యుద్ధభూమిలో శవాలను పీకుతునే నక్కలాంటివాడు.
అటువంటి అధికారులున్న పాలకుడు ఏడు ద్వీపాలకు అధిపతి అయినా అతని సంపదలు నిలవవు. జంబూద్వీపం, ప్లక్షద్వీపం, శాల్మల ద్వీపం, కుశద్వీపం, క్రౌంచద్వీపం, శాకద్వీపం, పుష్కర ద్వీపం ఈ ఏడింటిని సప్తద్వీపాలు అంటారు. ఎరుగనగున్ స్వశక్తి నవనీసుడు నాలుగు పాళ్ల మూడు పాళ్ళు ఎరుగక మోచినట్టి పనికి ఇష్ట సుహృత్తతి దెల్పన్ ఒక్క పాలెరుగనగున్ నయాఢ్యమతిన్ ఇట్లు నిరాగ్రహుడైనంజేయునెత్తరి విపదుగ్రదండ పరతంత్రుడుగాక చిరంబురాజ్యమున్. రాజు ఎప్పుడూ నీతి మార్గాన్ని వదలకూడదు. తెలుసుకోవలసిన విషయాల్లో ముప్పాతిక భాగం తానే స్వయంగా స్వశక్తితో తెలుసుకోవాలి. మిగిలిన పావు భాగాన్ని ఆప్తమిత్రుల ద్వారా తెలుసుకోవాలి. అప్పుడు అతడు నీతిపరుడవుతాడు. తన ఇష్టానుసారం అంతా జరగాలన్న అహాన్ని విడిచిపెడతాడు. తనకు ఆపదలు కలిగినప్పుడు పారిపోడు. సేవకులను తీవ్రంగా శిక్షించడు. అటువంటి పాలకుడు సుఖంగా రాజ్యమేలుతాడు. కన్నొకటి నిద్రవోన్ పెరకంట జాగరంబు కావించు భూరుహాగ్రంబు మీది అచ్చ భల్లంబుగతి భోగమనుభవించు నెడను బహిరంతరరులపై దృష్టివలయు. రాజు చాలా జాగరూకతతో ఉండాలి. ఎలుగుబంటి చెట్టు కొమ్మ మీద పడుకుని ఒక కన్ను మూసి నిద్రపోతున్నా రెండవ కన్ను తెరిచి మెలకువగా ఉంటుంది. అదేవిధంగా పాలకుడు కూడా సుఖాలు అనుభవిస్తూనే ఇంటా బయట ఉన్న శత్రువులపై ఒక కన్ను వేసి ఉంచాలి. హదను వచ్చుదాకన్ అపరాధిపై రోషమాగి చెరుపవలయు హదను వేచి లక్ష్య సిద్ధిదాక లావున శరమాగి కాడవిడుచు వింటివాడు ఓలే. రాజు తప్పు చేసిన వాడిని వెంటనే దండించకూడదు. సమయం వచ్చేదాకా కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. చేతిలో విల్లు బాణాలు ఉన్నాయి కదా అని బాణాన్ని ఎప్పుడంటే అప్పుడు విడవకూడదు. గురి కుదిరిందో లేదో చూసుకుని విలుకాడు బాణం వేస్తాడు. అదేవిధంగా పాలకుడు సమయం చూసుకుని దోషిని శిక్షించాలి. హితులు హితాహితులు సదాహితులునునై రాజు నెడలన్ ఇటు త్రివిధమునన్ క్షితిననుచరులుందురు సంతతమున్ మరి వారి తెల్పెదన్ వినుమనగా.
పుణ్యాత్ముడా, రాజు దగ్గర ఉండే అనుచరులు మూడు రకాలుగా ఉంటారు. ఒకరు హితులు, వీళ్ళెప్పుడూ రాజు మేలే కోరుతారు. రెండవ వారు హితాహితులు, వీళ్ళు రాజు మేలు కోరుతూనే ఇతరుల ప్రలోభాలకు లోనై అహితులుగా మారుతూ ఉంటారు. మూడవ వారు అహితులు, వీళ్ళెప్పుడూ రాజు మేలు కోరుకోరు.
హితులు భిషగ్రహజ్ఞ బుధ బృంద కవీంద్ర పురోహితులు, హితాహితులు ధనార్జనాది నృపకృత్య నియుక్తులు, వెండి కేవలాహితులు దశావశార్పిత సమృద్ధ రమాభరణేచ్ఛులౌటన్ ఆహితమున్ అట్లకాన్ చతురవృత్తిన్ చరించుట నీతిరేనికిన్.
వైద్యులు, జ్యోతిషులు, పండితులు, కవులు, పురోహితులు వీళ్ళంతా రాజు మేలు కోరే హితులు. ధనం సమీకరించే పనుల్లో ఉన్న అధికారులు హితులవుతారు. ఆ ధనాన్ని దొంగిలించి దొరికితే ఎక్కడ శిక్షిస్తాడో అన్న భయంతో రాజుకు అహితులు కూడా అవుతారు. మరికొందరు పూర్తిగా అహితులే, ఎప్పుడూ ఏదో ఒక తప్పు చేసి దొరికిపోతుంటారు. అప్పుడు పాలకుడు చట్టప్రకారం వాళ్ళ సంపదనంతా రాజ్యపరం చేస్తారు. దాంతో వాళ్ళు రాజును అదును చూసి దెబ్బతీయడానికి చూస్తుంటారు. కనుక ఈ ముగ్గురు విషయంలో పాలకుడు హితునిగా, హితాహితునిగా, కేవలం అహితునిగా ప్రవర్తిస్తూ పైకి అందరికీ హితునిగా కనిపిస్తూ నేర్పుగా ఉండాలి.
పాత్రభూతులెస్సన్ పరికించి అతడడుగకయున్ ఒకడు సెప్పకయు మునుపుగన్ పనస పండ్లు దిగిన పరిగ స్వప్నముగన్న నెరిగన్ ఒసగి వెరగుపరచుటొప్పు.
చిత్తశుద్ధిగా పనిచేస్తూ రాజ్యానికి మేలు చేసే హితుడిని పాలకుడు గుర్తించాలి. అతడు అడగకుండానే, ఇంకొకరు చెప్పకుండానే అతని ఊహకందనంత సొమ్ము ఒక్కసారిగా ఇవ్వాలి. అది అతడు కలగన్నట్లుగా ఉండాలి. సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తాలి. ఈ పద్యంలో పనస పండ్లు దిగుట అన్నది ఒక జాతీయం. పనస వనస్పతి అంటే నూనె, నెయ్యి, వెన్నెలకు బదులుగా వాడే కూరగాయల నూనె. పూత పోయకుండానే కాయలు కాస్తుంది పనస.